Ambati Rambabu గారు ఏదైతే కనుక పెద్ద కూతురు అలాగే చిన్న కూతురు ఇద్దరు మీడియాతో మాట్లాడుతూ వాళ్ళు మాట్లాడుతుంది ఏంటంటే కనుక పెమ్మసాని గారు అలాగే గల్లా మాధవి గారి డైరెక్షన్ లోనే ఇదంతా జరిగింది, అన్ని కాలాలు ఒకే రకంగా ఉండవు, దీనికి దెబ్బకు ప్రతి దెబ్బ తీసే సమయం వస్తుంది అంటూ వాళ్ళు చేస్తున్న వార్నింగ్ వ్యవహారం కానీ, అసలు వాళ్ళ నాన్నగారు చాలా మంచి వ్యక్తి అంటూ వాళ్ళు చేస్తున్న మాటలు కానీ ఎలా చూడాలంటారు?
అసలు పెమ్మసాని గారి గురించి అంబటి రాంబాబు గారి కూతురుకి ఏం తెలుస్తుందని వాళ్ళు అలా మాట్లాడుతున్నారు. సరే, మాధవి గారు అంటారా, ఆ శాసనసభ్యురాలు, తెలుగుదేశం పార్టీలో మంచి వర్కరు, ఒక మహిళగా వాళ్ళ అధినాయకుడిని తిట్టినందుకు ఆమె కడుపు మండి ఉండిచ్చి బీసీ నాయకురాలు కూడా, అది కూడా అనుకుందాం. మరి ఏదైతేనేమి కులం కాదు కాడ ముఖ్యం, పార్టీని, పార్టీల యొక్క అధ్యక్షుల్ని, కూటమి ప్రభుత్వాన్ని నీచాజనీయంగా మాట్లాడేందుకు ఆ అమ్మాయి ఇంటి మీదకి వెళ్ళిందే తప్పితే, క్షమాపణ చెప్పని కోరిందే తప్పితే, లేకపోతే అంబటి రాంబాబు మీద ఆమెకి ఎలాంటి వ్యక్తిగత ద్వేషాలు లేవు. వీళ్ళిద్దరి మధ్య వ్యాపార లావాదేవీలు లేవు. రాజకీయంగా ఏమి ఉంటే రాజకీయం విమర్శకునే వాళ్ళు తప్ప వ్యక్తిగతంగా పోయాడు కాబట్టి ఆమె వాళ్ళ పవిత్రత వచ్చింది తప్పితే, లేకపోతే అంబటి రాంబాబు గారి జోలికి మాధవి గారికి ఎందుకండి? ఆమె అభివృద్ధి మీద దృష్టి పెట్టింది, అభివృద్ధి పనులు చేస్తున్నారు, అంతవరకే ఇది. కానీ వీళ్ళు ఈ అంబటి రాంబాబు కూతురు లేదంటే ఏం గత్యంతరం లేక వీళ్ళు ఏదో ఈ చిల్లర వాగుళ్ళు వాగుతూ ఉంటారు. వాళ్ళ తండ్రి చేసింది వాళ్ళకి తెలుసు. ఆ తల్లిని చూశాను, పక్కన ఉంది వాళ్ళ అమ్మగారు. ఆమె కోర్టుకు వెళ్తే కోర్టు ఏమి ఇచ్చింది, ఇట్లా మాట్లాడచ్చా, ఇది ఏమైనా పని కదా అని చెప్పి ముట్టికాయలేసి పంపించింది. తిరిగి వచ్చారు, రిమాండ్కి వేశారు. అది జ్యుడిషియల్ పని. అది ఏమన్నా చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం ఏదైతే గల్లా మాధవి గారు ఏం చేయలేదు కదా, చట్టం తన పని తాను చేసుకెళ్ళింది.
అసలు చంపేయడానికి వెళ్ళారంట కదండి. ఇదే ఏంటంటే అసలు ఈ దాడుల సంస్కృతి ఏంది? అసలు మా నాన్నని చంపేసే వాళ్ళు ఆయన అమాయకుడు అంటున్నారు కదండి వాళ్ళు. అసలు
ఏమంటే ఇంతకుముందు ఈ పీపీ విధానం మీద ఈ ధర్నాకి వెళ్ళినప్పుడు ఒక పోలీసు డిపార్ట్మెంట్ మీద ఈ అంబటి రాంబాబు గారు ఏం కోతలు కూశాడో జనం మర్చిపోవాలా. అమ్మా మీ నాన్నగారు అది ఒకసారి వీడియో తెప్పి చూసుకోండి అమ్మా. ఇది పటాపురం పోలీసుల్ని మీ తండ్రి గారు ఎలా మాట్లాడాడో, రొమ్ము ఇరుచుకొని రా దమ్ముంటే చూసుకొని ఒక డిపార్ట్మెంట్ని, ఒక వ్యవస్థని ఎంత ఒక గవర్నమెంట్ ఎంప్లాయీలు రక్షణ కల్పించే పోలీసుల్ని ఎంత హీనంగా మాట్లాడాడు. అదే పోలీసులు మీ ఇంటికా లేకపోతే మీ నాన్నకి దేహశుద్ధి జరిగేదేమో. అలా ఉన్న సిచ్యువేషన్లో మీ నాన్న తిట్టిన తిట్లకి ఒక పోలీసులు ఉండబట్టే మీ నాన్న ఇలా సక్రంగా జైల్లోనే ఉంటున్నాడు. లేకపోతే ఆయా దబిడి దిబిడి తర్వాత ఏమన్నా కానీ, ఎందుకంటే జనం ఎందాకని మీరు తిట్లు భరేస్తారండి. మన ఈ మధ్య ఏదో నెల్లూరు ఆయన ఏది 2021 నుంచి 2024 దాకా వరల్డ్ పోలవరం డ్యామ్ పూర్తి చేస్తాం, ఈ సంవత్సరం పూర్తి చేస్తాం, ఈ సంవత్సరం పూర్తి చేస్తాం, ఈ ఓదర కొట్టాడు అసెంబ్లీలో. 152 సీట్లు ఉన్నాయని అది ఆ సన్నాసి 2 సంవత్సరాలు దిగిపోయిన దాకా అది ఊడిసింది లేదు, ఇది లేదు. ప్రెస్ మీట్లో జనాన్ని రెచ్చగొట్టే మాటలు ఏంటండి, మీరు పోలీసులు వదిలిపెట్టి రాండి దమ్ముని చూసుకుందాం అంటావా అమ్మ అనిల్ కుమార్ యాదవ్ గారు? నువ్వు ఒక్కసారి నువ్వు అసలు నర్సరావుపేట ఎంపీగా పోటీ చేసినప్పుడు డైలాగులు కొట్టావు. 152 సీట్లు కనుక రాకపోతే, నేను ఇక్కడ కనుక ఎంపీగా గెలవకపోతే ఈ పార్టీకి రాజీనామా చేస్తాను, నేను ఎడం తైపి మీసం తీపించుకుంటాను అన్న మొనగాడు మీరు. మరి మీసం తీపించుకున్నావా? పార్టీకి రాజీనామా చేసావా? పిల్లి కూతలందరికీ పిల్ల బచ్చా. ఈ ప్రజాస్వామ్యంలో నువ్వెంత, నువ్వు నీ ఎంత కాకపోతే అంతం లేకుండా పోతావు. ఎంతో మంది మహానుభావులు ఈ రాష్ట్రాన్ని పరిపాలించారు, నెల్లూరు రెడ్లు కూడా పరిపాలించారు. ఆఫ్టర్ ఆల్ నువ్వు ఎంత గోటిలో నిరుపోగంతా నువ్వేదో సంపాదించుకున్నావు.
మీరా అట్ట కాదండి,
మరి ఆ మాటలు ఎందుకండి ఒక మాజీ మంత్రి?
వాళ్ళు ఏమంటున్నారంటే గనక పోలీసులను అడ్డం పెట్టుకొని కుటిల రాజకీయాలు చేస్తున్నారు, పోలీసులను పక్కకు తప్పించరండి చూసుకుందాం అంటున్నారు. మరి దానికేం చెబుతారు?
అదేగా నేను అంటుంది, పోలీసులు లేకపోతే నువ్వు ఎంతమంది పడతారా? నువ్వు రాపోయమ్మా అంబటి రాంబాబు గారి దగ్గరికి. ఇది జనాన్ని రెచ్చగొట్టడం. ఇప్పుడు ఈ జంగిల ఏరియాలో ఇప్పుడు కాపులు అయిపోయారు, బీసీలు అయిపోయారు, నెక్స్ట్ మైనార్టీలు ఉన్నారండి. మైనార్టీలు, ఎస్సీలు, ఈ మాదిగలు, మాల మాదిగ మైనార్టీలు, ఈ మూడు కులాలని ఏదో రకంగా ఎక్కడో చోట చచ్చిపోయినా, ఎవరన్నా కర్మగాలి ఏదన్నా వయసు రీత్యా కానీ ఏదన్నా కానీ సంఘటన జరిగినా ఈ పేటిఎం బ్యాచ్ మొత్తం బయలుదేరతారు. ఈ కూటమి ప్రభుత్వాన్ని విమర్శించడానికి ఈయన నిన్నంతమంది జనం ప్రతి నియోజకవర్గంలో నుంచి పిలిపించుకున్నారండి.
గుంటూరులో ఉన్న జనమేనంట కదండి వాళ్ళు. అసలు గుంటూరులో జన సందోహం వచ్చిందంట, కూటమి ప్రభుత్వం మీద విరుచుకుపడిందంట, అదంతా జన సునామీ లాగా వచ్చి గుంటూరు నగరాన్ని అష్టదిగ్బంధనం చేసిందని చెబుతుంటే.
తాటికొండ, ప్రత్తిపాడు, ఇటు సత్తెనపల్లి, పేట, ఈ మధ్య మర్చిపోయామన్న ఈ విడుదల రజనీ గారు కూడా వచ్చారు. ఈమెమంటుందంటే, నేను అంబటి రాంబాబు గారు చూడాలి, నేను పరామర్శించాలి, నాకు అవకాశం ఉండని పోలీసుల మీద తిరగబడుతుంది. అమ్మా ఇప్పుడు గవర్నమెంట్ హాస్పిటల్లో అంటే మందులు సరిగా లేవంటే అది చూసుకుని ఉంది. అమ్మా నువ్వు మాజీ ఆరోగ్య శాఖ మంత్రివిగా నీకు ఒక్కటి ఛాలెంజ్ చూస్తున్నా. మీ టైంలో గుంటూరు 1 ఎమ్మెల్యే ముస్తఫా గారుగా ఆయన తల్లిని హాస్పిటల్ తీసుకెళ్తే నా తల్లికే ఆరోగ్యం చేయించుకోవడానికి మందులు లేక ఏడుతున్నాను మొర్రు అని చెప్పి మీడియా ప్రెస్ మీట్లో చెప్పాడమ్మా రజనీ, నీ టైంలో నువ్వు నీతి వాక్యాలు వల్లిస్తున్నావా? నీకంత సీన్ లేదు, నీ కుంభకోణాలు అయి ఉన్నాయి, వచ్చినప్పుడు కోర్టులో బయటకు వస్తాయి. ఆయాల రాముడెవరో, ఆ రావణాసురుడెవడో, మరి దుర్యోధనుడు ఎవడు, దుశ్శాసనుడు ఎవడు? మొత్తం 14 మంది ఉన్నారు మీలో, మీ పార్టీలో. చెప్తున్నాను, వాడు గోరంట్ల మాధవ్, మహిళల్లో రోజా ఒకటి, తర్వాత రామచంద్రారెడ్డి, ఈ శివరెడ్డి భాస్కర్ రెడ్డి, అనిల్ కుమార్ యాదవ్, కొడాలి నాని, వంశీ, పేర్ని నాని, కాకాని గోవర్ధన్ రెడ్డి. కోర్టులో ఫైళ్ళు తగలబెట్టిన చరిత్ర వైఎస్ఆర్ పార్టీది. నేను ఒకటే చెబుతున్నానండి, ఈ జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ పార్టీ కాదు, ఏ పార్టీ పెట్టినా ఈ ఆంధ్ర రాష్ట్రంలో మత కలహాలు, కుల కలహాలు ఎక్కడికక్కడికి నిజంగా ఇతని యొక్క నైజం తెలుసుకునే ప్రజలు చాలా ఓర్పుతో ఉంటున్నారండి. ఒక వాస్తవం చెప్పాలంటే ఇంతకంటే మహానుభావులు ఉన్నారు రెడ్లు సామాజిక వర్గంలో కూడా. వాళ్ళు పార్టీ పెట్టుకొని ఈ యొక్క రాష్ట్రాన్ని కాపాడి ప్రజలను కాపాడుకొని ఈ యొక్క రాష్ట్రం అభివృద్ధి కోసం వాళ్ళు కూడా పాటుపడాలని మీరందరూ మా రాజశేఖర రెడ్డి కొడుకు అని కాదు, రాజశేఖర రెడ్డి అంటే ఒక తప్పు చెప్పినా డైరెక్ట్గా నేను తప్పు చేశాను ఒప్పుకుంటాను అంటాడు, నిర్మమాటంగా మాట్లాడగల మనిషి అతను. అతనికి ఇతనికి ఎక్కడ పోలికండి, నక్కకే నాగలంత తేడా ఉంది ఇతను.
మీరేంటండి ఆ మాట అంటారు? ఆయన వారసుడిగా రాజకీయాల్లోకి వచ్చిన వ్యక్తిని పట్టుకొని మీరు ఆ మాట అంటే అలాగా అసలు?
అందుకే ఒకసారి గెలిపించారు వాళ్ళు ఒకసారి గెలిపించారండి. పద్దాకులు అది ఎట్ట వర్తించింది? పద్దాకులు వర్తించిద్దా?
సరే, ఇవన్నీ కాదండి, అసలు ఈ పరామర్శ యాత్రల గురించి ఏం చెప్పాలండి అసలు? ఇప్పుడు చూస్తే జోగి రమేష్ గారిని ఒక బీసీ నాయకుడిని చంపేయడానికి చూసారా, ఇప్పుడు చూస్తే కనుక ఇక్కడ కాపు నాయకుడిని చంపేయడానికి చూసారా అని చెప్పి కులాల కుంపట్లో పెట్టే పరిస్థితి ఎందుకు వచ్చిందంటారు?
అస్సలు ఏ ఎత్తుగా లేకపోతే నేను చెబుతున్నానండి. ఇప్పుడు ఇంకా మూడు కులాలు ఉన్నాయి. మైనార్టీలు ఉండారు, మాదిగలు ఉండారు, మాలలు ఉండారు. ఇప్పుడు ఈ మూడు కులాల్లో కూడా ఎక్కడ చోట ఏదో కుంపటి పెడతారు వీళ్ళు. ఏదో ఏ సంఘటన జరిగినా
ఎందుకంటారు అసలు ఆ అవసరం ఏమొచ్చిందంటారు వాళ్ళకి?
ఒకటి బై ఒకటి వాళ్ళకు కులాల చిచ్చు పెడితే కానీ వీళ్ళ ఉనికి నిలబడదు.
అంటే కులాల కుంపట్ల మీద బతుకుతున్న పార్టీ అంటారా మీరు వైసీపీ పార్టీ?
ఖచ్చితంగా ఖచ్చితంగా. ఇవాళ కాపు అని ఎందుకు వచ్చింది వీళ్ళకి? ఎందుకు వచ్చింది ఇవాళ? ఈయన 5 సంవత్సరాలు 2 సంవత్సరాలు మంత్రి చేశాడు, రాజశేఖర రెడ్డి అసెంబ్లీలో ఎమ్మెల్యేగా పనిచేశారు. ఆ కాపు నాయకుడు మన అంబటి రాంబాబు గారు అని వాళ్ళ నాన్న బతికుని కంచి పెట్టుకోవచ్చుగా. ఆ కాపు నాయకుడు అంబటి రాంబాబు గారు ఆ నీటి పారుదల శాఖ మంత్రిని పెట్టుకోవచ్చుగా. లేదే అసెంబ్లీలో కూడా లేదే. వీళ్ళు గెలిచిన తర్వాత ఏ నాయకుడైనా సరే, ఏ పార్టీ వాళ్ళైనా సరే ఏమని ప్రమాణం చేస్తున్నారండి వీళ్ళు? దేవుడి మీద ప్రమాణం చేసిన గవర్నర్ కాడ సీట్లోకి వచ్చిన తర్వాత వీళ్ళు చేస్తున్న పని ఏంటండి? అసెంబ్లీలో గత 5 సంవత్సరాల ప్రజలు మీ యొక్క హావభావాలు, మీ యొక్క ఇది, ఒక ముఖ్యమంత్రే ఇట్లా కళ్ళు చేతులు పెట్టి ఉరి ఉరి చూసి నీకు భయపడతాం అనుకున్నావా? నేను కన్ను తెరిస్తే 5గురు ఇటు వస్తే నువ్వు అవుట్ అన్నాడు. ఇవాళ 11కి నాకు ప్రతిపక్ష హోదా కావాలి, ప్రతిపక్ష హోదా కావాలని ఈ గగ్గోలు పెడుతున్నారు. రాజ్యాంగ విలువలు తెలుసు మీకు. ఎందుకంటే ప్రజల్లోకి ఇది నెడితే ఏదో ఒక డొంక తిరుగుడు సమాధానం చేయడానికి కానీ రాజ్యాంగ ప్రకారంగా ఇతనికి ప్రతిపక్ష హోదా రాదు, ఇవ్వరు.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. అలాగే ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.